కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ఆంధ్ర సచిత్ర వారపత్రిక దీపావళి కథల పోటీలో ప్రథమ బహుమతి పొంది పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం నవంబర్ పద్దెనిమిదో తేదీ సంచికలో ప్రచురితమైన కథ వన్ మినిట్. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. టైపిస్ట్ గదిలోంచి ఫైల్స్ తెచ్చి రామారావు టేబుల్ మీద పెడుతూ, శేఖరంబాబు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పాడు ఆ ఆఫీస్ ప్యూన్ పోలయ్య. తాను తెచ్చిన వర్తమానాన్ని రామారావు గారు విన్నారా లేదా అన్నది తనకు అనవసరం అన్నట్టు ఆయన మాట కోసం వేచి చూడకుండానే వెళ్ళిపోయాడు పోలయ్య. పోలయ్య అన్న మాటలు విన్నా మాట్లాడే స్థితిలో లేడు యూడీసీ రామారావు. ఏదో ఫైల్ చూస్తున్నాడు. ఫైల్ పేజీ తిరగేస్తూ తలెత్తి చూశాడు అతనికి జవాబు చెప్పాలని. పోలయ్య కనిపించలేదు. మరో అపరిచిత వ్యక్తి కనిపించారు. ఆయన వైపు ఎగాదిగా చూశాడు. వయసు యాభై దాటి ఉంటాయి. తెల్లని పంచె ధరించారు. చొక్కాపై కోటు వేసుకున్నారు. ఆ కోటు వయసు సులువుగా రెండు పుష్కరాలు దాటి ఉండొచ్చు. అక్కడక్కడ కుట్లున్నాయి. చొక్కా లోపలి కూడా బాగా చిరిగిందే అయి ఉండొచ్చు. దైన్యంగా తన వైపే చూస్తున్నాడు. నమస్కారం రామారావు బాబు అన్నారు చేతులు జోడించి వినయంగా. తిరిగి నమస్కారం చేస్తూ అలా కూర్చోండి అంటూ పక్కనే ఉన్న కుర్చీని చూపించాడు. తమరు పెద్దవారు, తండ్రిలాంటివారు, మాలాంటి కుర్రాళ్లకు నమస్కారం పెట్టడం నాకు ఇష్టం ఉండదు అన్నాడు. రామారావు మాటలకు ఏమనాలో తెలియక తికమక పడుతూ ఉంటే మరలా రామారావే అన్నాడు. నేను ఈ మధ్యనే ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికొచ్చా, మిమ్మల్ని చూడడం ఇదే. చిత్తం, నన్ను రామనాథం అంటారండి, కాకినాడ సబ్ డివిజన్లో యూడీసీని చెప్పారు నమ్రతగా. రామనాథం గారంటే మీరేనా సార్? మీ పేరు చాలాసార్లు విన్నాను. మీరంటే మా ఆఫీసులో అందరికీ మంచి ఒపీనియన్ ఉంది. ఆ కాంప్లిమెంట్కి ఆయన ముఖం వికసించింది. ఏదో నా మీద అభిమానం కొద్దీ అలా అనుకుంటారు, మనం జీతం పుచ్చుకున్నందుకు పని చేయాలిగా అనేశారు తేలిగ్గా. మీకు లీవ్ శాంక్షన్ అయినట్టు ఆర్డర్స్ పంపాం, ఇంకా రిలీవ్ అవ్వలేదా సార్? రిలీవ్ అయ్యాను బాబు, మా అమ్మాయి పెళ్లికని సెలవు పెట్టా. పీఎఫ్ విడ్రాయల్కు కూడా అప్లై చేశా. మూడు వారాలయ్యింది. ఎల్లుండికల్లా మిగతా కట్నం పెళ్లివారికి ఇవ్వాలి. తమరు ఎలాగైనా శాంక్షన్ అయ్యేలా చూడండి, లేకపోతే అభాసుపాలవుతా. నాకీ సహాయం చెయ్యాలి. తాను వచ్చిన పనిని సవినయంగా మనవి చేసుకున్నారు రామనాథం గారు. ఆయనలో ఆందోళన ద్యోతకమవుతోంది. ష్యూర్ సార్, ఆఫీసర్ గారు ఈ మధ్య క్యాంపులో ఉండడం వల్ల ఆలస్యమైంది, మీ లోన్ శాంక్షన్ అయింది చెప్పాడు రామారావు కుర్చీలో సర్దుకుని కూర్చుంటూ. రామనాథం గారి మొహంలో మతాబులు వెలిగాయి. మహదానందం పొంది లేచి నిలబడ్డారు. చాలా thanks sir, sanction dispatch అయిపోయిందా సార్ అడిగారు. నోనో, కూర్చోండి, ఇప్పుడే మీ శాంక్షన్ టైప్ అయి వచ్చింది, వెరిఫై చేసి ఆఫీసర్ గారికి పంపిస్తా సంతకానికి అంటూ ఫేర్ కాపీ ప్యాడ్ ఇప్పాడు.
టైప్డ్ కాపీలను బయటికి తీసి పెన్ కాపీతో వెరిఫై చేస్తూ ఉంటే ఉప్పెనలా వచ్చి పడ్డాడు dispatching clerk Shekharam. What man, ఇంత ఆలస్యం? పోలాయి చేత కబురు పంపా, చెప్పలేదా? వస్తూనే అడిగాడు. రామారావు పలకపోవడంతో చికాకు పడ్డాడు. ఏమిటో అంత దీక్షగా చదువుతున్నావు, డిసిప్లినరీ ప్రొసీడింగ్సా? అడిగాడు ఆలస్యానికి అసహనంగా. రెండు నిమిషాలు ఆగబోయ్ వస్తా చెప్పాడు రామారావు స్పెల్లింగ్ని కరెక్ట్ చేస్తూ. మన టైపిస్ట్ టైప్ చేస్తే పేరాకి పాతిక తప్పులు ఉంటాయి, తర్వాత తాపీగా చూసుకోవచ్చు. Get up man, let's have coffee తొందర చేశాడు. వీరు రామనాథం గారు మన ఏదో చెప్పబోతుంటే సగంలోనే అందుకున్నాడు శేఖరం. నాకు తెలియకపోవడం ఏమిటాయ్ అన్నాడు రామనాథం గారి నమస్కారాన్ని ఉదాసీనంగా అందుకుంటూ. వీరు పిఎఫ్ లోన్కి అప్లై చేశారు, శాంక్షన్ కాపీ వెరిఫై చేస్తున్నా, వన్ మినిట్ ఆగుపోయి. ఆ లోన్లు అడ్వాన్సులు ఎప్పుడూ ఉండేవే, నైంటీ పర్సెంట్ బోగస్. కాఫీ తాగొచ్చిన తర్వాత చూడొచ్చు రావాయ్, నాకు నాలుగు ట్రైన్లు డిస్పాచ్ కోసం ఎదురు చూస్తున్నాయి. నాది బోగస్ కాదు బాబు, మా అమ్మాయి పెళ్లి పది రోజులుంది అన్నారు రామనాథం గారు. ఓ, మీది బోగస్ అని నేను అనడం లేదండి, ఎక్కడో టెన్ పర్సెంట్ మీలాంటి నిజమైన కేసులు ఉంటాయి, కాదన్ను. మీరేమీ అనుకోకుండా ఉంటే వన్ మినిట్లో కాఫీ తాగి వచ్చేస్తాం అని ఆయన పర్మిషన్ తీసుకున్నట్లుగా భావించి, రావాయ్ కాఫీ పడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేను తొందర చేశాడు శేఖరం. రామారావు ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయాడు. వెళ్ళండి బాబు, ఆయనంత ఆతృత పడుతున్నారు, నా లోను ఎలాగూ శాంక్షన్ అయింది కదా, వెంటనే వచ్చేయండి, లాస్ట్ బస్సులో ఇంటికి పోతా. ఇరకాటంగా ఉన్న అనక తప్పింది కాదు రామనాథం గారికి సభ్యత కోసం. వెంటనే వచ్చేస్తానండి, ఎక్స్క్యూజ్ మీ, రాగానే ఆఫీసర్ గారి చేత సంతకం చేయించి ఇచ్చేస్తా, రేపు క్యాష్ చేసుకోవచ్చు అంటూ లేచాడు రామారావు అయిష్టంగా. ఆఫీస్ నుంచి బయటపడగానే విసుక్కున్నాడు రామారావు. ఏమిటో నీ కాఫీ గొడవ, లంచ్ అవర్లో తాగావా? తర్వాత పాపారావు మూడున్నరకు పార్టీ ఇచ్చాడా? ఇప్పుడు నాలుగున్నర అయింది, ఇప్పుడు మళ్ళా కాఫీయా? మీకేమిటోయ్, గబగబా నాలుగు ముక్కలు రాసేసి నా ముఖాన్ని పడేస్తారు. ఆఫీస్ అందరికీ నేను ఒక్కడే డిస్పాచర్ని, నాలుగు ట్రేలు ఫుల్ స్వింగ్లో పడి ఉన్నాయి. అవన్నీ కదలాలంటే నా మెదడు పనిచేయాలి, లేకపోతే ఒక ఊరి ఇంకో ఊరికి పోతాయి, అప్పుడు చీవాట్లు. ఆఫీస్ టైంలో ఇలా బయటకు వచ్చి టైం వేస్ట్ చేయడం నాకు నచ్చదు ఖచ్చితంగా చెప్పాడు రామారావు ఎదురుగా వస్తున్న రిక్షాను తప్పుకుంటూ. అంటే నేను పనెగ్గొట్టేవాడినేనా నీ ఉద్దేశం? కోపించాడు శేఖరం. ఆహా, ఊరికే అన్నా, నాకు కాఫీ తాగాలనే ఉంది, లేకపోతే చేతిలో పని ఆపు చేసి వచ్చినందుకు అలా అంటున్నా సర్దుకున్నాడు స్నేహితుని ప్రసన్నం చేసుకునేందుకు. ఇద్దరూ హోటల్లో దూరారు. ఎక్కడా కుర్చీలు ఖాళీ లేవు. హోటల్ రేట్లు పెరిగాయని అందరూ గోల చేస్తూ ఉంటారు, ఒక్క సీటు కూడా ఖాళీ ఉండదు విసుక్కున్నాడు శేఖరం. ఎవరో ఇద్దరు మిత్రులు కాఫీలు తాగుతూ ఉంటే వారి పీకల మీద నిలబడ్డారు కుర్చీల కోసం. నాలుగు నలభై అంటే మనం బయలుదేరి పది నిమిషాలు అయిందన్నమాట రామారావు కుర్చీలో కూర్చుంటూ అన్నాడు. ఎంతసేపు అయ్? వన్ మినిట్ అంటూ సర్వర్ దగ్గరికి పోయి one by two coffee order ఇచ్చి తిరిగి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు శేఖరం. ఈ సర్వర్ మనల్ని చూడ్డానికి ఐదు నిమిషాలు, చూసాక ఏం కావాలని అడగడానికి మరో ఐదు నిమిషాలు, తేవడానికి మరో పది నిమిషాలు. అందుకే వెళ్ళి చెప్పొచ్చా, లాంఛనం కోసం చూస్తే టైం వేస్ట్, ఏమంటావు?
రామారావు మాట్లాడలేదు. ఐదు నిమిషాల తర్వాత అనుకున్నట్లుగానే సర్వర్ వచ్చి ఏం కావాలి సార్ అని అడిగాడు. నిర్ఘాంతపోయారు మిత్రులిద్దరూ. బాబూ సర్వారావు, ఇప్పుడే కదయ్యా దోశల పెనం దగ్గరికి వచ్చి మరీ మనవి చేసుకున్న వన్ బై టూ కాఫీ అని అంటూ తల పట్టుకున్నాడు శేఖరం. సన్నగా నవ్వుకున్నాడు రామారావు. చూడు మిస్టర్, అర్జెంటుగా వెళ్ళాలి, తొందరగా తెచ్చిపెట్టు చెప్పాడు రామారావు. వన్ మినిట్ సార్ అంటూ పక్క టేబుల్ దగ్గరికి పోయాడు. మిత్రులిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఏమిటో వీడు వన్ మినిట్ అంటున్నాడు, నిజంగా వన్ మినిట్లోనే ఇచ్చేస్తాడా ఏమిటి అంటూ నవ్వేశాడు రామారావు. మరుక్షణంలోనే కాఫీ తెచ్చి టేబుల్ మీద ఉంచాడు సర్వర్. నిజంగా వన్ మినిట్లోనే తెచ్చేసావే ఆశ్చర్యంగా అడిగాడు శేఖర్. మా హోటల్ అంతే సార్, వన్ మినిట్ అంటే వన్ మినిట్, అరవై సెకండ్లు, లేకపోతే ప్యాసింజర్లు చాలా ఇబ్బంది పడిపోతారు. ఒక్క నిమిషం ఆలస్యమైతే ఒక్కొప్పుడు కొన్ని రోజులు నెలలు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎంతోమంది బస్సులు తప్పిపోతారు, ట్రైన్స్ మిస్ అయిపోతారు, ఇంటర్వ్యూలు పోతాయి, ఒక్కొక్కప్పుడు ఉద్యోగాలు కూడా ఊడతాయి. మమ్మల్ని తిట్టుకుంటారు సార్, అందుకే టైం is time నవ్వుతూ చిన్న ఉపన్యాసం లాంటిది ఇచ్చాడు సర్వర్. హారిపిడుగా మాకంటే నువ్వేనయం పైకే అనేశాడు శేఖరం వాడిచ్చే బిల్లు అందుకుంటూ. కాఫీ తాగుతూ మాటలు మొదలెట్టాడు శేఖరం. చూడు బ్రదర్, ఈ వన్ మినిట్ అన్నది కేవలం ఒక ఊతపదం లాంటిదే, అవతల వాడిని ఆకట్టుకునేందుకు వాడే మాట మాత్రమే. మొన్న ఏమైందనుకున్నావు, నేను మా మామయ్య కలిసి మామయ్య పని మీద హోమ్ మినిస్టర్ గారింటికి వెళ్ళాం. ఆయన సాధారణంగా ఆహ్వానించి ఓ గదిలోకి తీసుకెళ్లారు. సోఫాలు చూపించి కూర్చోమన్నారు. ఆయన కూడా మాకెదురుగా మరో సోఫాలో ఆసీనులయ్యారు. కుశల ప్రశ్నలు అయ్యాయి. అంతలో మరొక జట్టు ముగ్గురు వచ్చారు మినిస్టర్ గారిని చూడ్డానికి. వన్ మినిట్ ప్లీజ్ అని మాతో చెప్పి వాళ్ళకి ఎదురు వెళ్ళి మరో గదిలోకి తీసుకెళ్లారు. గంటన్నర పోయాక తిరిగి వస్తూ క్షమించాలి ఆలస్యమైతే అన్నారు ఆ చిదానందమూర్తి. మమ్మల్ని మర్చిపోయారేమో అని భయపడుతున్న మేము పోనీలే తిరిగి వచ్చారు అని సంతోషపడ్డాం. అబ్బే ఆలస్యం ఏమీ లేదండి అనేశాడు మా మామయ్య, కార్యశూరుడు కాబట్టి అని ఖాళీ గ్లాసుని టేబుల్ మీద ఉంచి మరలా చెప్పడం మొదలెట్టాడు శేఖరం. అంతవరకు ఎందుకు, నిన్నటికి నిన్న ఏమైందనుకుంటున్నావు, కూతురికి జ్వరంగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఆయన థర్మామీటరు అమ్మాయి నోట్లో పెట్టారు. అంతలో పక్క గదిలో ఉన్న ఫోన్ మోగింది. ఆన్సర్ చేయడానికి లేచి వన్ మినిట్ ప్లీజ్ అన్నారు. గదిలోకి పోయి ఫోన్ ఆన్సర్ చేశారు. ఆ వెళ్లడం వెళ్లడం ఎంతకీ తిరిగి రాలేదు. థర్మామీటర్ అమ్మాయి నోట్లో ఉండిపోయింది. ఎంక్వైరీ చేయగా తేలింది ఏమంటే, ఎవరో ఎమ్మెల్యే గారికి తలనొప్పిగా ఉన్నట్టు అనుమానంగా ఉందిట, వెంటనే వచ్చి చూడమని ఫోన్ చేశారు. ఆయన్ని చూడ్డానికి స్కూటర్ మీద డాక్టర్ గారు అలాగనే వెళ్ళిపోయారట. గజేంద్ర మోక్షంలో విష్ణుమూర్తిలా. ఆయన తిరిగి వచ్చేసరికి మూడు గంటలు పట్టింది. అప్పటికి ఆ అమ్మాయి జ్వరం కూడా తగ్గిపోయింది అని చెప్పి నవ్వేశాడు శేఖరం.
రామారావుకి నవ్వు వచ్చింది. వాచి చూసుకుని మనం ఆఫీస్ వదిలి ముప్పై నిమిషాలైంది అన్నాడు. స్నేహితుని వైఖరి చికాకు కలిగించింది శేఖర్కి. What man, ఆ రామనాథం గోదావరిలో కాకపోతే కృష్ణాలో పోతాడు, మన పని మీద ఏమీ రాలేదు కదా అంటూ వీధి గుమ్మంలోకి చూశాడు అలవోకగా. కొంపలు అంటుకున్నట్టుగా వచ్చేస్తున్నాడు రామనాథం అన్నాడు. బాబూ, ఆఫీసర్ గారు ఇంటికి పోయే ప్రయత్నంలో ఉన్నారట, తమరు అర్జెంటుగా రావాలి రొప్పుకుంటూ చెప్పారు రామనాథం గారు. మీరు వెళ్ళండోయ్, బిల్లు చెల్లించి నేను తేపైగా వస్తాను లేచాడు శేఖరం. హోటల్ మెట్లు దిగుతూ ఉండగా ఎదురుగా ఆఫీసర్ గారి జీపు దూసుకుపోయింది. ఆ జీపులో ఉన్న ఆఫీసర్ గారిని చూసి మాట మంతి లేకుండా నిలబడిపోయారు ఆ ఇద్దరు. ఇప్పుడు వెళ్ళింది ఆఫీసర్ గారి జీపులో ఉంది, వెనకనే వెళ్ళిన శేఖరం అన్నాడు నొచ్చుకుంటూ. అవును బాబు, కొంప మునిగింది. రేపు రెండో శనివారం, ఎల్లుండి ఆదివారం బావురుమన్నాడు రామనాథం గారు. ఆయనకి కన్నీటి పర్యంతం అయింది. అపరాధిలా తల వంచుకున్నాడు రామారావు. వారిని గమనించిన శేఖరం బాధపడ్డాడు. అయ్యా రామనాథం గారు, ఏదో పొరపాటు జరిగిపోయింది, సోమవారం నాడు ఫస్ట్ బస్సులోనే రండి అని ఇంకా ఏదో చెప్పబోయాడు శేఖరం. సగంలోనే అందుకున్నారు రామనాథం గారు. ఈరోజు ఫస్ట్ బస్సులోనే రావాలని ఇంటి దగ్గర బయలుదేరా. బజార్లో ఒక మిత్రుడు బాతాఖానికి తగులుకున్నాడు. ఒక్క నిమిషంలో బస్సు తప్పిపోయింది. రెండో బస్సులో వచ్చా రెండు గంటలు ఆలస్యంగా. వన్ మినిట్లో తప్పిపోయారన్నమాట ఆలోచిస్తూ అనేశాడు శేఖరం. క్షమించండి రామనాథం గారు, సోమవారం పది గంటలకల్లా దయచేయండి. మీకు కుదరకపోతే మీ అబ్బాయిల్ని ఎవరినైనా పంపించండి. ఆఫీసర్ గారి చేత సంతకం చేయించి శాంక్షన్ రెడీగా ఉంచుతా. ఆ రోజే మీరు క్యాష్ చేసుకోవచ్చు. I'm extremely sorry క్షమాపణ అర్థించాడు రామారావు. సోమవారం తప్పకుండా పని అయ్యేలా చూడండి బాబు. మంగళవారం రెండు వేలు పట్టుకెళ్ళి మగపెళ్లి వారికి ఇయ్యాలి, లేకపోతే నా పరువు పోతుంది బతిమాలారు రామనాథం గారు. తప్పకుండా అభయం ఇచ్చాడు శేఖరం. ఆఫీస్ మెట్లెక్కుతున్న రామారావుకి ఎదురుగా వెళ్ళి, గురూ కొంప మునిగింది, ఆఫీసర్ గారు హైదరాబాద్ క్యాంప్ వెళ్ళారట, నాలుగు రోజుల దాకా తిరిగి రారట దుర్వార్త అందజేశాడు శేఖరం. నవనాడు కృంగిపోయిన రామారావు భారంగా అడుగులు అడుగు వేసుకుంటూ తన సీట్లో చతికిలబడ్డాడు. వెనకనే వెళ్ళాడు శేఖరం. రామనాథం గారికి ఏమని చెప్పడం? మిత్రుని కళ్ళలోకి చూస్తూ నిస్పృహగా అడిగాడు రామారావు. అదిగో రామనాథం గారు వస్తున్నారు, నీవేమి మాట్లాడుకోయి, ఆయనకి నేనే చెప్తా అని ధైర్యం చెప్పి రామనాథం గారికి ఎదురుగా వెళ్ళి నమస్కారం చేశాడు శేఖరం. ఈవేళ ఫస్ట్ బస్సులోనే వచ్చినట్టున్నారు పలకరించాడు. అవును బాబు, మొన్న అయ్యిందిగా ప్రాయశ్చిత్తం అంటూ రామారావును సమీపించారు. మౌనంగా నమస్కారం చేసి కుర్చీ చూపించాడు రామారావు. ఏమిటో రామారావు గారు ఈవేళ అదోలా ఉన్నారు, డబ్బు అందుతున్న హుషారులో పలకరించారు కుర్చీలో కూర్చుంటూ. ఏమీ లేదండి, తలనొప్పిగా ఉంది జవాబిచ్చాడు శేఖరం తను ఓ కుర్చీలో నా ఎదురుగుండా కూర్చుంటూ. నా పని అయిపోయినట్టేనా బాబు ఆతృతగా అడిగారు. రామారావు సమాధానం ఇవ్వకపోవడంతో కంగారు పడ్డారు. శేఖర్ ముఖంలోకి చూశారు. మీ అమ్మాయి పెళ్ళి ఎప్పుడన్నారు అడిగాడు శేఖరం ఆయన ప్రశ్నకి జవాబు చెప్పకుండా. పది రోజులుంది బాబు, ఇరవై రెండో తారీఖున పెళ్లి చెప్పారు జారిపోతున్న కళ్ళజోడుని ఎగతోసుకుంటూ.
అయితే నాలుగైదు రోజుల్లో అంతే చాలంటారా అడిగాడు శేఖర్. లేదు బాబూ, రేపు మిగతా డబ్బులు ఇస్తానని నిన్ననే చెప్పొచ్చా. లేకపోతే నా పరువు పోతుంది, ఆ పిల్ల బతుకు పోతుంది లబోదిబ్బమన్నారు. ఆఫీసర్ గారు హైదరాబాద్ క్యాంప్ వెళ్ళారు, నాలుగు రోజుల దాకా తిరిగి రారు నాంచుతూ చెప్పాడు శేఖరం దోషిలా తన దృష్టిని పక్కకు మరల్చుకొని. నా కొంప నినివి నా కూలిపోయింది రామారావు గారు గుండె బాదుకున్నారు. మౌనంగా ఉండిపోయాడు రామారావు. చటాలను కుర్చీలోంచి లేచాడు శేఖరం. అతని వైపు చూశారిద్దరు. రామారావు గారు, దీనికి అంతటికీ కారణం నేను, మీరు అప్రతిష్ట పాలు కాకుండా చూసే బాధ్యత నాది అన్నాడు దృఢంగా. ఆశగా చూశారిద్దరూ ఏం చెబుతాడో అని. మీకు అర్జెంటుగా ఎంత కావాలి? రెండు వేలు కావాలి బాబు, మిగతా సొమ్ము నాలుగు రోజుల తర్వాత అందినా పర్వాలేదు లేచి నిలబడి ఆర్ద్రంగా సమాధానం ఇచ్చాడు. లోన్ ఎంత శాంక్షన్ అయిందో మిత్రుని అడిగాడు శేఖర్. ఐదు వేలు చెప్పాడు రామారావు. ఆల్ రైట్, నాతో రండి. ప్రస్తుతానికి మీకు అర్జెంటుగా కావాల్సిన రెండు వేలు బ్యాంకు నుండి డ్రా చేసిస్తా. మీ లోన్ క్యాష్ అవ్వగానే నా డబ్బులు నాకు ఇచ్చేయండి. జరిగిన పొరపాటుకి చాలా విచారిస్తున్నా, మీరు నన్ను మనసారా క్షమించాలి. శేఖరం మాటలకు ఆశ్చర్యపోయాడు రామారావు. శేఖరంలో భగవంతుని చూశారు రామనాథం గారు. బాబూ, మీ పొరపాటు కాదు, అదంతా నా దురదృష్టం. అయినా శేఖరం బాబు ఆదుకుంటున్నారు, మీరేమీ చింతించకండి ఓదార్చారు రామారావుని. రండి సార్, బ్యాంకుకి వెళ్దాం అంటూ రెండు అడుగులు వేసి వెనక్కి తిరిగాడు శేఖరం. వన్ మినిట్లో వచ్చేస్తా బ్రదర్ అన్నాడు స్నేహితుడితో. ముసిముసి నవ్వుకున్నాడు రామారావు. మీరింతవరకు వన్ మినిట్ కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.